రానున్న పుష్కరాల నాటికి నగరంలో సమూల మార్పులు చోటు చేసుకోనున్నాయని, పుష్కరాలకు ముందు, పుష్కరాల తరువాత అనే రీతిలో అభివృద్ధి పనులు ఉంటాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక నలభై రెండవ డివిజన్ మున్సిపల్ పార్కులో ఇరవై ఒక్క లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులు, నలభై ఏడవ డివిజన్ టీవీ రోడ్లో పది లక్షల రూపాయలతో సీసీ డ్రైనేజీ నిర్మాణానికి టీడీపీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వంద కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని అన్నారు. నగర అభివృద్ధికి నిధులు కేటాయించాలని అసెంబ్లీలో కూడా అడుగుతున్నానని గుర్తు చేశారు. త్వరలో రివర్ ఫ్రంట్ పనులు ప్రారంభమవుతాయని, దీనికి సంబంధించి టెండర్, కాంట్రాక్టర్ ఫైనల్ అయ్యాయని, అసెంబ్లీ సమావేశాల తర్వాత పనులు మొదలవుతాయని తెలిపారు. నగరంలోని అన్ని పార్కులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఎక్కడికక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొనేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఏదో ఒక పార్కు సుందరీకరణపై దృష్టి కేంద్రీకరించడం కాకుండా అన్ని చోట్ల ఉన్న పార్కులను సుందరీకరణ చేస్తున్నామని తెలిపారు. దీనిపై అధికారులు నిర్ణయం తీసుకోవడం కన్నా పార్కు అభివృద్ధి కమిటీ సభ్యులు, వాకర్స్ సలహాలు, సూచనల మేరకు ఏర్పాట్లు చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు. రానున్న గోదావరి పుష్కరాలకు కూడా నిధులు కోరుతున్నామని చెప్పారు. నగర అభివృద్ధికి నిధుల కోసం ఆయా ప్రభుత్వ శాఖలను అడుగుతున్నామని, అసెంబ్లీ సమావేశాల్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వాన్ని అడుగుతున్నామని, ముఖ్యమంత్రి సహకారంతో రాజమండ్రి నగర అవసరాలన్నీ తీరతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లా వెంకట్రాజు, కంటిపూడి శ్రీను, కేవీ శ్రీను, మరుకుర్తి రవి యాదవ్, దొడ్ల బాల, వానపల్లి శ్రీను, బేసరి చిన్ని, కవులూరి వెంకట్రావు, జవ్వాది మురళి, మొకమాటి సత్యనారాయణ, శివారెడ్డి, బంగారు నాగేశ్వరరావు, మోతా నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నలభై ఏడవ వార్డులో అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతం ఇది. గత ఏడు ఏడెనిమిది సంవత్సరాలుగా కూడా అనేక సందర్భాల్లో చాలా అధ్వానంగా ఉంటుంది డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ. క్రిందటి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ఉన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు ప్రతిపాదించారు. ఇక డ్రైను రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన డ్రైను రోడ్డు అవసరమైన ఉన్న చోట వేయకుండా అవసరం లేని ఈ డ్రైన్ వేసుకొని వెళ్ళిపోయారు ఆ డబ్బులతో. ఇక్కడ అసలు అవసరమే లేదు. అంటే కక్షపూరితంగా టీడీపీ ఎమ్మెల్యే ఇచ్చారు కాబట్టి చేయకూడదని మళ్ళా పట్టుపట్టి ఈ రోడ్ ఈ డ్రైన్ని ఈరోజు శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రారంభించుకుంటా ఉన్నాం. సోమవారం నుంచి పనులు ప్రారంభమవుతాయి. అలాగే రోడ్డు కూడా ఉంది. రోడ్డు కూడా సుమారు ఇరవై లక్షలు అని చెప్పి మా ఈ గారు చెప్తా ఉన్నా, దాన్ని కూడా దగ్గరలో శాంక్షన్ చేసి దాన్ని కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. అలాగే నలభై రెండో వార్డులో ఏదైతే మున్సిపల్ కాలనీ స్టేడియం ఉందో అక్కడ కూడా గత ఐదు సంవత్సరాలు దాన్ని నిరుపయోగంగా చేసేసారు. గ్రీనరీ లేదు, ఎక్కడికక్కడికి ఏదైనా డ్యామేజెస్ అయినా ఏ చిన్న చిన్న మరమ్మతులు కూడా చేయకపోవడం వల్ల ఈరోజు ఇరవై ఒక్క లక్షలతోటి మరలా ఆ ఏదైతే మున్సిపల్ కాలనీ గ్రౌండ్ని సుందరీకరణతో పాటు వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కార్యక్రమాలు, అలాగే మహిళలు వాకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కూడా ఇవన్నీ నిర్మాణానికి అక్కడ కూడా ఈ రోజున పనులు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కటిగా పనులన్నీ కూడా ప్రారంభించుకుంటూ వెళ్తూ ఉన్నాం. చెప్పాం, ఈ తొమ్మిది నెలల్లో సుమారు వంద కోట్ల పనులు కొన్ని ప్రాంతాల్లోని అవన్నీ పూర్తయినాయి, ప్రారంభం చేసుకున్న కొన్ని పనులు అవుతూ ఉన్నాయి. అలాగే ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్నాం గోదావరి గట్టు మీద రివర్ ఫ్రంట్, అది కూడా ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉంది, అయిపోతూ ఉంది, అతి దగ్గర అది కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. చెప్పిన ప్రతి హామీని అలాగే సుమారు ఇరవై ఏడు పార్కులు ఆరు కోట్ల ఎనభై లక్షలతోటి పార్కులు అన్నింటినీ కూడా సుందరీకరణతో పాటు అక్కడ ఉన్న చిన్నపాటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సరిచేసే విధంగా ఆరు కోట్ల ఎనభై లక్షలతో ఇరవై ఏడు పార్కులు. ఎక్కడైనా సరే ఏ పనిలో కూడా కమిషన్లు లేవు. మా నాయకులందరూ అక్కడ ప్రజల అవసరాలు ఏది ఉందో నాణ్యతతో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేయిస్తూ ఉన్నారు. గతంలో మేము తిరిగాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వైసీపీ వాళ్ళు రోడ్లకు ఎక్కి తిరిగి కాస్త మేము చేస్తున్న పనులు పర్యవేక్షించండి, నాణ్యతగా జరుగుతున్నాయో లేదో మీ కళ్ళతో చూడండి, ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, వచ్చి చూసి నాణ్యతగా ఉందా లేదా, లేకపోతే చెప్పండి, సరిచేయించే కార్యక్రమం కూడా తీసుకుంటామని మరొక్కసారి ఇంత అవకాశం తొమ్మిది నెలల్లో వంద కోట్ల పనులు చేయడం అన్నది చిన్న విషయం కాదు. ఈ అవకాశం కల్పించిన రాజమండ్రి ప్రజలకి, సహకరిస్తున్న అధికారులకి, ప్రభుత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు.